యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం వెళ్ళంకి గ్రామానికి చెందిన కూరెళ్ల విఠలాచార్యకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించడంతో ఆ గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది. మారుమూల గ్రామాన్ని ప్రపంచవ్యాప్తం చేసిన ఘనత కూరెళ్ల విఠలాచార్యకు దక్కిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా విధులు నిర్వహించి రిటైర్ అయ్యారు. తన యావదాస్తిని, పెన్షన్ను, ఇంటిని లైబ్రరీకి కేటాయించి ఆదర్శప్రాయుడిగా నిలిచారు. మారుమూల గ్రామంలో కేవలం 5000 పుస్తకాలతో ప్రారంభించిన లైబ్రరీ ఇప్పుడు 2 లక్షల పుస్తకాల వరకు అభివృద్ధి చెందింది. గతంలో ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో కూరెళ్ల విఠలాచార్య గురించి ప్రస్తావించారు. తనకు పద్మశ్రీ అవార్డు ప్రకటించడం పట్ల విఠలాచార్య సంతోషం వ్యక్తం చేశారు.
మారుమూలలో ఉన్నవాడిని, పల్లెటూళ్ళలో ఉన్నవాడిని, పల్లెటూరునే ప్రధాన క్షేత్రంగా చేసుకొని ఎంతో అంతో నా కృషి చేస్తున్నవాడిని. నాకు పద్మశ్రీ పురస్కారం ప్రకటించడం నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈనాడు పద్మశ్రీ పురస్కారం రావడం కూడా నేను ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? అయినా పల్లెటూరులో అందరూ కూడా, పల్లెటూరులో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, విద్యాధికులు, ధనాధికులు, రిటైర్ అయిన ఎంప్లాయీస్ అందరూ కూడా పల్లెటూరులో పడిన ధాన్యం తీసుకుపోవడం, తినడం, నగరాలలో సుఖంగా ఉండడమే కానీ తన ఊరు, తన వ్యవహారం, నేను ఈ మట్టిలో పుట్టినందుకు నేనేం చేయాలి అనే ఆలోచన ఉన్నవాడు చాలా తక్కువ కనబడుతున్నారు. 70 ఏళ్ళు నిర్విరామంగా సేవ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మహాకవి దాస్య పురస్కారం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. పల్లెటూరులో నేను చేస్తున్న సేవ గుర్తించి పురస్కారం ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేక ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, దానికి సంబంధించిన అధికార వర్గానికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.